ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము 2వ వచనము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. Bless the Lord, O my soul, and forget not all his benefits. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవద్దు. వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీకు ఉపకారము చేయునుగాక. దేవుడు మిమ్మును బ్లస్ చేసి దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన చేసిన ఉపకారములలో దేనిని నీవు మరవకుందువుగాక. ఆమేన్. దావీదు ఇక్కడ తన ప్రాణముతో, తన అంతరంగముతో తానే మాట్లాడుతున్నాడు, తానే చెప్పుకుంటున్నాడు. ఎందుకు అలా చెప్పుకుంటున్నాడు? ఎందుకు అలా మాట్లాడుకుంటున్నాడు అంటే, ఒకవేళ దేవుడు చేసిన మేళ్లల్లో దేనినైనా నేను మర్చిపోతానేమో, దేనినైనా నేను మరి జ్ఞాపకంలో ఉంచుకోకుండా చేసుకుంటానేమోనని మరొక్కసారి దేవుడు చేసిన మేళ్ళన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ తలంచుకుంటూ దావీదు ఇక్కడ ఈ మాట తన ఆత్మతో తానే, తన మనసుతో తానే, తన హృదయముతో తానే, తన అంతరంగముతో తానే జ్ఞాపకం చేసుకుంటూ నెమరు వేసుకుంటూ, ఇదిగో నా ప్రాణమా, అంతరంగంలోనున్న సమస్తమా, ఇలాగున చెయ్యి. యెహోవా ఎన్నో మేలులు చేశాడు కదా, దేనిని మర్చిపోమాకు అని అంటున్నాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో మేలులు చేశాడు, ఎన్నోసార్లు చేశాడు కదా. చేశాడా? చేశాడు. అనేక సార్లు దేవుడు, అనేక మార్లు దేవుడు ఎన్నో మేలులు నీ జీవితంలో చేశాడు. అయితే నీకు ఎన్ని మేలులు గుర్తున్నాయి? దేవుడు చేసిన ఎన్ని ఉపకారములు నీకు గుర్తున్నాయి? చాలాసార్లు దేవుడు చేసిన ఉపకారములను, దేవుడు చేసిన మేళ్లను మర్చిపోయేవాళ్ళు చాలామంది ఉంటున్నారు. చాలా త్వరగా మర్చిపోతారు. అయితే చాలా పనుల వల్ల, చాలా బిజీ వల్ల మర్చిపోతున్నారేమో కానీ దానిని మర్చిపోకుండా ఉండడం అనేది మాత్రం మంచి విషయం. దావీదు కంటే మనం బిజీయా చెప్పండి? దావీదు కంటే మనము ఎక్కువ పనులు చేసేవారమా చెప్పండి? దావీదు ఎవరండి? గొర్రెలు కాసుకునే ఒక గొర్రెల కాపరి. అక్కడ నుండి ఎక్కడికి ఎదిగాడు? సింహాసనం మీద కూర్చొని ఇశ్రాయేలులను పాలించు మహారాజయ్యాడు. మరి మహారాజుకి పని లేకుండా ఉంటుందా? మహారాజు చాలా ఖాళీగా ఉంటాడా చెప్పండి? ఎన్నో పనులు, ఎంతో బిజీ, ఎన్నో బాధ్యతలు, అటన్నిటితో పాటుగా ఎన్నో యుద్ధాలు, ప్రాణాంతకరమైనటువంటి పరిస్థితులు, ప్రాణము దగ్గర దగ్గరగా పోయేటువంటి పరిస్థితులను కూడా దావీదు ఎదుర్కొన్నాడు, చూశాడు. ఎన్నో యుద్ధాలకు వెళ్ళాడు. ప్రతి యుద్ధంలో దావీదు గెలుచుకుంటూనే వచ్చాడు. కానీ ఒక్క యుద్ధంలో కూడా దావీదు ఓడిపోలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా ఓడిపోవడం లాంటిది ఏమైనా జరిగితే అది ఇశ్రాయేలీల తప్పిదం వల్ల జరగటమే తప్ప దావీదు మాత్రం ఏ యుద్ధానికి వెళ్ళినా కూడా ప్రతిసారి విజయాన్ని గెలుచుకుంటూ సాధించుకుంటూ వచ్చినవాడే. మరి అంత బిజీగా ఉండి కూడా తన ప్రాణంతో తాను మాట్లాడుకుంటున్నాడు, తన ప్రాణంతో తాను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏ విధమైన మేలు చేస్తాడు? దేవుడు చేసే మేలు ఒకటి కాదు, రెండు కాదు, అది మనం లెక్క పెట్టలేము. అయితే వాటిల్లో కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, కీర్తనల గ్రంథము 30వ అధ్యాయంలో దేవుడు చేసిన మేళ్ళు రాయబడి ఉన్నాయి. 1వ వచనంలో నుండి, యెహోవా, అగాధ స్థలములో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను, ప్రభువా, నా ప్రార్థన ఆలకింపు, నీ చెవియొగ్గి నా ఆర్త ధ్వని వినుము. యెహోవా, నీవు నా దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలువగలడు? అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అయినను ఏమిటట, ఆయన సన్నిధిలో క్షమాపణ దొరుకుతుందట, మన్నింపు దొరుకుతుందంట. దేవునికే స్తోత్రము కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. చూసారా దేవుని బిడ్డలారా? అయితే గడిచిన వారం అంతట్లో ప్రభువు నిన్ను ఎన్నిసార్లు క్షమించాడు?
గడిచిన నెలంతట్లో ప్రభువు నిన్ను ఎన్నిసార్లు క్షమించాడు? లెక్క పెట్టలేము కదా. లెక్క పెట్టలేనన్ని సార్లు ప్రభువు నిన్ను క్షమించాడు. లెక్క పెట్టలేనన్ని సార్లు ప్రభువు నిన్ను మన్నించాడు. ఇది దేవుడు చేసిన మేలు కాదంటారా? ఇది దేవుడు చూపిన కృప కాదంటారా? దేవునికి స్తోత్రము. ఇంకా దేవుడు ఆరోగ్యాన్నిచ్చే దేవుడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో రాయబడి ఉంటుంది, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియూ మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు నీకు రోగం రాకుండా కాపాడుతానంటున్నాడు. ఎవడికొచ్చిన రోగం? ఐగుప్తీయుడికొచ్చిన రోగం, ఫరోకొచ్చిన రోగం, ఫరో జనానికి వచ్చిన రోగం, దేవుడి ప్రజలను బాధ పెట్టిన వారికి వచ్చిన రోగం, భయంకరమైన రోగం, భయంకరమైన తెగుళ్ళు, భయంకరమైనటువంటి సంఘటనలు ఐగుప్తులో జరిగాయి. అయితే అవన్నీ రాకుండా నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు దేవుడు. అయితే దానికి దేవుడు ఏం కోరుకుంటున్నాడు? నా మాట శ్రద్ధగా వినండి, నా వాక్కు వినండి, నా దృష్టికి న్యాయమైనది చెయ్యండి. ఇదే దేవుడు కోరుకునేది. ఆయన మాట శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరిస్తే ఐగుప్తీయులకు వచ్చినటువంటి ఆ రోగాలు ఏవి కూడా రావు. అంతేకాదు, ఇప్పటికే ఎవరైనా రోగంతో బాధపడుతూ ఉంటే దేవుడు వారిని స్వస్థపరుస్తాడు. ఏమనుంది? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనుంది. ఆయనే, ఆయన తప్ప బాగు చేసేవాడు ఇంక ఎవ్వరూ లేరు. దేవుని బిడ్డ, ఆయన తప్ప బాగు చేసేవారు ఎవరూ లేరు. నువ్వు ఎన్ని మందులు వాడినా, నువ్వెంత కాస్ట్లీ ట్రీట్మెంట్ తీసుకున్నా, ఆయన కృప పొందుకొని ఆయన కనికరము వలన నువ్వు బాగుపడితే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో నువ్వు నింపబడతావు, సంపూర్ణమైనటువంటి బలముతో నువ్వు నింపబడతావు. లేదు అంటే అంత సంపూర్ణమైన ఆరోగ్యాన్ని మనమేమీ పొందుకోలేము. మెడిసిన్ వాడడం మన చేతుల్లో ఉంది, ఆరోగ్యాన్ని ఇవ్వడం దేవుడి చేతుల్లో ఉంది. మెడిసిన్ లేకుండా విశ్వాసంతో స్వస్థత పొందుకున్న వాళ్ళు లేరా ఈ లోకంలో?
చాలామంది ఉన్నారు, నేను కూడా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి స్వస్థతనివ్వడం ఒక మేలు, రోగాలు రాకుండా చెయ్యడము మరి ఒక మేలు. ఇలాంటి మేలులు ఎన్నో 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 దేవుడు చేశాడు. ఏ మేలైనా సరే మర్చిపోకూడదు. ఉద్యోగం ఇచ్చిందా ఆయనే, వ్యాపారం ఇచ్చిందా ఆయనే, కుటుంబాన్ని ఇచ్చిందా ఆయనే, భర్తనిచ్చిందా ఆయనే, భార్యనిచ్చిందా ఆయనే, పిల్లల్నిచ్చిందా ఆయనే, నీకు తల్లిదండ్రులను ఇచ్చింది, జన్మనిచ్చింది, ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యము, ఇల్లు, వాకిలి అన్నీ దేవుడిచ్చినవే.
కాబట్టి
ఆయన చేసిన దేనిని, ఏ మేలును మర్చిపోవద్దు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, గడిచిన రోజు కాపాడావు, గడిచిన వారము కాపాడావు, గడిచిన నెల కాపాడావు, గడిచిన సంవత్సరం అంతా కాపాడావు, గడిచిన గత కాలమంతా కాపాడుతూ, మేలులు చేస్తూ, కృప చూపుతూ, ఉపకారములు చేస్తూ మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు తండ్రి, మీకు వందనాలు. అయ్యా, మీరు చేసిన మేలు మేము ఏది మర్చిపోకూడదు. మీ కృపను మేము మర్చిపోకూడదు, మీ ఉపకారములను మేము మర్చిపోకూడదు. ఎప్పటికీ మర్చిపోకుండా నీవు చేసిన మేళ్లను నెమరు వేసుకునే జ్ఞాపక శక్తిని, కృతజ్ఞతా హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించుమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభువైన జీవము కలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.